బాలీవుడ్ సీరియల్స్లో నటించిన Payal Rajput Ajay Bhupathi దృష్టిలో పడడం, అతను తీసిన RX 100 సినిమాతో తెలుగు ఎంట్రీ ఇవ్వడం, ఆ సినిమా సూపర్ హిట్ అయి అమ్మడికి సూపర్ క్రేజ్ రావడం తెలిసిందే. తెలుగు పరిశ్రమలో క్రేజ్ తెచ్చుకుంది అంటే దాదాపు కెరీర్ సెటిల్ అయినట్టే లెక్క. అయితే ఆర్ఎక్స్ లాంటి హిట్ పడ్డాక Payal Rajput మాత్రం మళ్లీ అలాంటి సక్సెస్ అందుకోలేదు. చేయడానికి సినిమాలైతే చేసింది, కానీ వాటి వల్ల ఆమెకు ఉపయోగపడలేదు. మధ్యలో పదుల సంఖ్యలో సినిమా చేసిన Payal Rajput 2 ఏళ్ల క్రితం Ajay Bhupathi డైరెక్షన్లోనే మంగళవారం సినిమా చేసింది. ఆ సినిమాతో మళ్లీ పాయల్ తన సత్తా చాటింది. అయితే ఆ తర్వాత అయినా మళ్లీ కెరీర్ ట్రాక్ ఎక్కుతుంది అనుకుంటే అది జరగలేదు. RX 100 తర్వాత 1-2 సినిమాలు మళ్లీ అదే తరహా కథలు రాగా అమ్మడు కాదనేసింది. అయితే ప్రస్తుతం పాయల్ చేతిలో ఆదిసాయి కుమార్ Kirathaak ఉంది. తమిళ్లో 2 సినిమాలు చేస్తుంది పాయల్. ఈ సినిమాలతో తిరిగి ఫామ్లోకి రావాలని చూస్తుంది. RX Beauty comeback ఇస్తే చూడాలని ఆమె ఫ్యాన్స్ కోరుతున్నారు. ముఖ్యంగా పాయల్ తన గ్లామర్తో మరోసారి ఆడియన్స్ని అలరించాలని చూస్తుంది. పాయల్ లాంటి గ్లామర్ బ్యూటీని మేకర్స్ సరిగా ఉపయోగించుకోవట్లేదని చెప్పొచ్చు. ఎలాగూ ఆమె గ్లామర్ సైడ్ ఓకే కాబట్టి మంచి కథలను ఎంపిక చేస్తే మాత్రం పాయల్ మంచి సక్సెస్ ఫామ్ కొనసాగించే అవకాశం ఉంటుంది. తెలుగులో చాలామంది హీరోయిన్స్ ఎంట్రీ ఇస్తుంటారు. అయితే ఆల్రెడీ ఆడియన్స్లో ఒక ఐడెంటిటీ తెచ్చుకున్న పాయల్ లాంటి వారికి సరైన అవకాశాలు రావట్లేదు. సరైన సినిమా పడితే మాత్రం పాయల్ అదరగొట్టేయడం పక్కా అని చెప్పొచ్చు. మరి అమ్మడికి మళ్లీ లక్ కలిసి వచ్చే స్క్రిప్ట్ ఏదవుతుంది అన్నది చూడాలి. Kollywood లో గోల్మాల్ సినిమాను పూర్తి చేసిన పాయల్ ప్రస్తుతం ఏంజల్ సినిమాలో నటిస్తుంది. తెలుగుతో పాటు తమిళ్లో కూడా పాయల్ ఆడియన్స్ నుంచి మార్కులు కొట్టేయాలని చూస్తుంది. అయితే రానున్న సినిమాలతో అమ్మడికి ఏమాత్రం సక్సెస్ రేటు అందిస్తాయన్నది చూడాలి.